Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు. నమస్తే సార్.
నమస్తే.
అయితే vidadala rajini ఆమె రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పెద్ద షాక్ ఇచ్చిందంటూ ఒక న్యూస్ అయితే వెలుగులోకి వచ్చింది. అండ్ ఆమె ఇప్పుడు టీడీపీ పార్టీలో త్వరలో చేరబోతుందంటూ కూడా కొంతమంది ప్రచారం చేస్తున్నారు. ఎంతవరకు వాస్తవం?
యా, యాక్చువల్గా ఆమె ఆమె కెరియర్ టీడీపీ నుంచే స్టార్ట్ అయింది. ఆమె అమెరికాలో ఉండి ఎక్కడో జాబ్ చేస్తూ ఉండి టీడీపీలో చేరింది. ఆ తర్వాత టీడీపీలో ఉన్నప్పుడు జగన్ని బండబూతులు తిట్టింది. దాని తర్వాత మళ్ళీ వైసీపీలో చేరింది. ఆ తర్వాత మినిస్టర్ సెకండ్ టర్మ్లో ఆమె మినిస్టర్ కూడా అయింది. సో ఈ క్రమంలో ఆమె చిలకలూరిపేట నుంచి పోటీ చేసి గెలిచింది. అయితే ఆమె ఒక రకమైన సెలబ్రిటీ స్టేటస్ మెయింటైన్ చేస్తుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. ఆమెకు ఒక పెద్ద అనుచర గణం ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఆమెని ఒక స్టార్ హీరోయిన్ లాగా ప్రొజెక్ట్ చేస్తూ ఉంటారు. అట్లా vidadala rajiniకి ఒక ప్రత్యేకత ఉంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఆమె ఎక్కువగా మీడియాతో ఇంటరాక్ట్ అవ్వడం కానీ లేకపోతే డైరెక్ట్గా మాట్లాడడం కానీ చేయదు, తక్కువే ఉంటుంది. కాకపోతే ఆమె యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి. అంటే రకరకాల బ్యాగ్స్ ఆమె పేరు ఫోటో వేసి పేరేసి చేయడం, అంటే ఆమె కొంత అందంగా ఉండడం, దాంతో మంచిగా చీరలు అవి కట్టుకోవడం, సో ఆ ఫోటోలు మంచిగా దిగి ఆ ఫోటోల్ని స్ప్రెడ్ చేయడం, ఇలాంటివి ఆమెకు ఒక ఫ్యాన్ పేజెస్ కూడా ఉన్నాయి. ఆ ఫ్యాన్ పేజెస్ అంతా vidadala rajiniని ప్రమోట్ చేయడం చేస్తుంటారు. సో ఈ క్రమంలో ఏం జరిగిందంటే ఇప్పుడు జగన్ ఏం చేస్తున్నాడు, మొత్తం ఎమ్మెల్యేలని ఎంపీలని అంతా కూడా గందరగోళంగా మార్చేస్తున్నాడు. మనం ఎట్లా ఒక లాటరీ వేస్తారు కదా, ఒక దాంట్లో అన్నీ వేసి చిట్టీలు వేసి ఇక్కడ ఇట్లా ఇట్లా ఆడిచ్చి ఏ చిట్టి వస్తే ఆ చిట్టి ఇచ్చినట్టుగా అయిపోయింది అనమాట. ఎవడు ఎక్కడ నిలబడతాడో తెలియదు. ఇంతకుముందు ఒక చోట తిరుపతిలో ఎంపీగా ఉంటాడు, అతను తీసుకెళ్ళి సత్యవేడు ఎమ్మెల్యే వేస్తాడు, సత్యవేడు ఎమ్మెల్యేని తీసుకొచ్చి తిరుపతి ఎంపీ చేస్తాడు, ఇంకొక అతను తీసుకొచ్చి ఇంకొక దగ్గర పడేస్తాడు. ఇలాగా జరుగుతుంది. ఎవరికి ఏమీ అర్థం కావట్లేదు, గందరగోళం. మేబీ జగన్కి క్లారిటీ ఉండొచ్చు. జగన్ ఏంటంటే నాలుగు రకాల సర్వేలు చేశారని చెప్తున్నారు. ఒకటేమో ఐప్యాక్ టీం రిషిరాజ్, ఇంతకుముందు మన ప్రశాంత్ కిషోర్తో కలిసి పనిచేశాడు ఐప్యాక్లో, అతను సపరేట్ కుంపటి పెట్టుకున్నాడు. సో షాపు ఓపెన్ చేసుకున్నాడు. అతను వచ్చి ఇప్పుడు జగన్కి పనిచేస్తున్నాడు రిషిరాజ్. ఇటుపక్క ఏమో మన రాబిన్ శర్మ చంద్రబాబుకి. సో ఆ రిషిరాజ్ టీం ఒకటి సర్వే చేసింది. తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి ఎమ్మెల్యే, ఆయన ఒక టీంని ఫామ్ చేసుకొని ఆయన సర్వేలు చేస్తున్నాడు. ఇక్కడ కూడా తెలంగాణ ఎన్నికలప్పుడు కూడా ఆయన సర్వే చేశాడు. సో అదొక రెండో సర్వే. మూడోది స్టేట్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్లతో కొంతమందితో కూడా జగన్ చేయించాడు. అందులో తన అడ్వైజర్లు, కొంతమంది ఇంటెలిజెన్స్, వీళ్ళ టీం ఒకటి వెళ్ళి సర్వే చేసింది. నాలుగవది నేషనల్ మీడియా, ఇండియా టుడే లాంటి నేషనల్ మీడియా. రెండోది నేషనల్ లెవెల్లో ఇటువంటి సర్వేలో ఎక్స్పర్ట్లైన కొంతమందిని పిలిపించి వాళ్ళ దగ్గర సర్వే చేయించాడు. ఇట్లా నాలుగు రకాల సర్వే చేయించినాక అతను మూడు రకాల ప్రాతిపదికల్ని తీసుకున్నాడు. ఒకటి సోషల్ ఇంజనీరింగ్. సోషల్ ఇంజనీరింగ్ అంటే కులాల సమీకరణాలు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జనసేన బలం ఒక దగ్గర బలంగా ఉంది, టీడీపీ ఉంది. సో జనసేన బలం టీడీపీ బలం కలిస్తే అక్కడ విన్నింగ్ అవకాశాలు ఆ కూటమికి ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు అక్కడ ఒక బీసీని తీసుకొచ్చి పెట్టడం. అప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్న బీసీలు అందరూ పోలరైజ్ అయితే ఈ కూటమిని ఓడించవచ్చు. ఎందుకంటే బీసీల పాపులేషన్ అక్కడ ఎక్కువ ఉంటుంది కాపు అండ్ కమ్మ కంటే కూడా. సో అటువంటి చోట బీసీని పెట్టడం, ఆ బీసీ బీసీలో కూడా మళ్ళీ బోయనా లేకపోతే కురబనా లేకపోతే ఇంకా వేరే ఏ కులాలు ఉన్నాయి బీసీలో, ఎన్ని ఓట్లు ఉన్నాయి చూసుకొని అక్కడ పెట్టడం, దీన్ని సోషల్ ఇంజనీరింగ్ అని పిలుస్తున్నారు. రెండవది పొలిటికల్ ఇంజనీరింగ్. అంటే ఒక చోట తెలుగుదేశంలో నుంచి ఒక కమ్మ ఇండస్ట్రియలిస్ట్ పోటీ చేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ ఎంపీ ఎంపీగా కేశినేని చిన్ని పోటీ చేస్తారు, శివనాథ్ ఆయన పేరు, చిన్ని అంటారు. చిన్ని పోటీ చేస్తున్నాడు. ఆయన వంద కోట్లు వంద యాభై కోట్లు ఖర్చు పెట్టగలడు. కాబట్టి ఆయనకు పోటీగా అలాంటి వాళ్ళనే పెట్టాలి. సో కేశినేని నానిని తీసుకున్నాడు. నాని అయితే ఆయనకి ఈక్వల్గా పెట్టగలడు. సో ఇలాంటి సమీకరణాలు, దీన్ని పొలిటికల్ ఇంజనీరింగ్ అంటున్నారు. మూడవది అక్కడున్న లోకల్ క్యాండిడేట్ మీద వ్యతిరేకత. అది ఎప్పటి నుంచో జగన్ చెప్తున్నాడు, one one and half year నుంచి సర్వేల్లో ఆయన ఎమ్మెల్యేలను పిలిచి ఇట్లా మీ పట్ల వ్యతిరేకత ఉంది, మీరు ప్రజల్లో ఉండట్లేదు, ప్రజల సమస్యల మీద మీరు పనిచేయట్లేదు, మీరు ప్రజలకు అందుబాటులో ఉండట్లేదు అని ఆయన గడప గడపకు అనే ప్రోగ్రాం ఎందుకు ఇచ్చాడంటే, మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ సమస్యలు ఏంటో అడగండి, మన పథకాలు కరెక్ట్గా చేరుతున్నాయి లేదా కనుక్కోండి, ఎవరైనా డిజర్వ్డ్ ఉండి చేరకపోతే వాళ్ళకి చేరేట్టుగా చేయండి, వాళ్ళు ఏదైనా ఇష్యూస్ ఉంటే పరిష్కరించండి, వాళ్ళకి మీరు అందుబాటులో ఉండండి అనేది ఆయన పదే పదే హెచ్చరించాడు. లాస్ట్ వార్నింగ్లు కూడా అనేకసార్లు ఇచ్చాడు. కానీ వాళ్ళల్లో మార్పు రానప్పుడు, వాళ్ళల్లో ప్రజా వాళ్ళ మీద ప్రజా వ్యతిరేకత ఉన్నప్పుడు అలాంటి వాళ్ళని కూడా మార్చాల్సిన అవసరం ఉంది. దీన్ని కొంతమంది ఏమంటారంటే అసలు జగన్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పుడు లోకల్ వాళ్ళు ఏం చేస్తారు అనేది కూడా అంటున్నారు. మేబీ కరెక్ట్ కావచ్చు, జగన్కి కూడా అది ఐడియా ఉండొచ్చు. కానీ జగన్ తన్నైతే పక్కన పెట్టుకోలేడుగా, తను పక్కన పెట్టుకొని ఎవడికిస్తాడు? రీజనల్ పార్టీ అంటేనే సింగిల్ లీడర్ నాయకత్వంలో ఉంటాయి. సో ఇప్పుడు చంద్రబాబు అయినా జగన్ అయినా కేసీఆర్ అయినా వీళ్ళందరూ కూడా వాళ్ళ పట్ల వ్యతిరేకత ఉన్నా కూడా వాళ్ళు పక్కకి వెళ్ళ వెళ్ళలేని పరిస్థితి. అందువల్ల జగన్ ముందున్న కర్తవ్యం కూడా ఏంటంటే తన మీద వ్యతిరేకత ఉంటే దాన్ని ఎలా తగ్గించుకోవాలో చూసుకోవాలి తప్ప తన అయితే పక్కకి వెళ్ళలేడు. కానీ స్థానికంగా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంటే అలాంటి వాళ్ళని కూడా మార్చడం. సో ఈ మూడు రకాల ప్రాతిపదికల మీద జగన్ ఏం చేస్తున్నాడంటే రీషఫుల్ చేస్తున్నాడు. ఈ రీషఫుల్ చేసే దాంట్లో భాగంగా విడదల రజనీని కూడా అక్కడి నుంచి పక్కకు తీపిచ్చి గుంటూరు వెస్ట్కి ఆమెను ఇన్ఛార్జిగా నియమించారు. అయితే దాన్ని కూడా ఇప్పుడు మారుస్తారని,
అభ్యర్థిగా ప్రకటించలేదు, ఇన్ఛార్జ్.
ఇన్ఛార్జ్ అంటే ఇంక అభ్యర్థి లెక్కే.
ఓకే,
ఇప్పుడు ఇన్ఛార్జ్ అనే అంటారు ఎలక్షన్లకు ముందు సీట్లు ఇచ్చేవారికి. అందుకని ఇప్పుడు ఇన్ఛార్జీలందరూ కూడా అభ్యర్థులనే అర్థం చేసుకోవాలి. సో ఇన్ఛార్జికి ప్రకటించాడు. సో ఆమె వెళ్ళి చేస్తుంది. ఆమె ఆఫీస్ మీద తెలుగుదేశం వాళ్ళు దాడులు చేశారని మొన్న ఆ మధ్య గొడవైంది. తెలుగుదేశం వాళ్ళేమో ఈమె చేయించుకొని ప్రచారం కోసం ఇలా చేస్తుంది, ఆమెకు లోకల్గా వ్యతిరేకత ఉంది వైసీపీలో, అందుకని ఈ డ్రామా ఆడుతుంది అనేది వీళ్ళు చెప్తున్నారు. సరే, ఏం జరిగిందని పక్కన పెడితే ఇప్పుడు మళ్ళీ విడదల రజనీని జగన్ పిలిచి, అమ్మ నువ్వు నర్సా నర్సారావుపేట ఎంపీగా కంటెస్ట్ చెయ్యి అని ఆమెను అడిగినాడని చెప్తున్నారు. ఎందుకంటే నర్సారావుపేటలో ఆయన లావు కృష్ణదేవరాయలు ఆయన ఎంపీగా ఉన్నాడు, ఆయన కమ్మ సామాజిక వర్గం, అక్కడ బీసీ సామాజిక వర్గం వాళ్ళని ఎంపీగా పెట్టాలని జగన్ డిసైడ్ అయ్యాడు. అందుకని కృష్ణదేవరాయని పిలిచి గుంటూరుకు రమ్మన్నాడు. గుంటూరులో ఏమో కృష్ణదేవరాయలకి ఇష్టం లేదు, ఎందుకంటే ఆయన నేను ఆల్రెడీ ఇక్కడ నర్సరావుపేటలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను, కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అన్ఫినిష్డ్గా ఉన్నాయి, వాటిని కంప్లీట్ చేయాలంటే మళ్ళీ నాకు అక్కడ ఇస్తే నేను వెళ్ళి కంప్లీట్ చేయగలను, నన్ను ఇప్పుడు గుంటూరు మారిస్తే నాకు అంత కొత్తగా ఉంటుంది అక్కడ, కాబట్టి నేను ఇక్కడే చేస్తాను లేకపోతే చేయను అన్నాడు. సో ఆయన పక్కన పెట్టేశారు, ఆయన ఇంకా రిజైన్ ఇచ్చేశాడు పార్టీకి ఎం ఎంపీకి. సో ఇప్పుడు ఈమెని అక్కడ పెట్టమని పోమని అడుగుతున్నాడంట. సో ఈమెకి అది ఇంట్రెస్ట్ లేదు, నేను ఎంపీగా వెళ్ళను, ఎమ్మెల్యేగానే ఉంటాను, అది ఇవ్వనంటే నేను నా దారి చూసుకుంటానని జగన్కి చెప్పేసింది. ఆమె మళ్ళీ తెలుగుదేశంలోకి రాబోతుంది. మళ్ళీ తెలుగుదేశంలోకి వస్తే తెలుగుదేశంలోంచి ఆమెకి ఏ సీట్ ఇస్తారనేది ఇంకా కన్ఫామ్ కాలేదు అని చెప్తున్నారు. కాకపోతే జగన్ ఏంటంటే ఒక భయం కూడా జగన్లో స్టార్ట్ అయింది. ఎందుకంటే రాజ్యసభ సభ్యులు మూడు ఖాళీ అయినాయి, ముగ్గురిని తను ఇప్పుడు పెడుతున్నాడు. ముగ్గురు కావాలంటే తనకి నెంబర్ ఆఫ్ ఎమ్మెల్యేస్ కావాలి, ఎమ్మెల్యేసే ఓట్లు వేయాలి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు సగం మంది దాదాపు ఒక ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు కానీ ఇటు వచ్చేస్తే తెలుగుదేశం వాళ్ళు కూడా ఒక పోటీ పెడతారు. దాదాపు నలభై నుంచి నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు ఏమో కావాలి ఒక రాజ్యసభ సీటుకి. సో దానివల్ల జగన్ ఏం చేస్తున్నాడంటే ఒక రీసర్వే డ్రామా ప్లే చేస్తున్నాడు. రీసర్వే చేస్తున్నామని ఎమ్మెల్యేలను ఆపడం, రెండో వైపున తొమ్మిది మంది ఎమ్మెల్యేలకి స్పీకర్ నోటీసులు ఇచ్చారు, వాళ్ళకి వాళ్ళని అనర్హులుగా ప్రకటిస్తారని కూడా చెప్తున్నారు. అంటే తెలుగుదేశం వైపు ఎమ్మెల్యేలను పోకుండా చూసుకునే పనిలో ఉన్నాడు జగన్. ఈ ఈ మొత్తం డ్రామాలో రజనీ నష్టపోతుంది. ఆమెకి ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఉంది. ఆమె ధైర్యంగా ఇప్పుడు వెస్ట్లో పనిచేసుకోలేదు, ఎందుకంటే ఆమె అక్కడ ఆమెకి సీటు ఉందా లేదా క్లారిటీ లేదు. ఆమె నర్సరావుపేట పోయే అవకాశం లేదు. మరోవైపు ఏమో అక్కడ అనిల్ కుమార్ యాదవ్ని పెడతామని ఒక లీక్ వదిలారు, నెల్లూరు మాజీ మంత్రి, ఆయన తీసుకెళ్ళి. సో ఈ కన్ఫ్యూజన్లో ఆమె తెలుగుదేశం వైపు చూస్తుంది, తెలుగుదేశం నాయకుల్ని కలిసింది, సో జంప్ అవుతుంది ఈమె కూడా అన్న ఒక టాక్ వినిపిస్తుంది. అది ఎంత నిజమనేది తెలియదు మనకి. రేపు ఎల్లుండికి అది కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Okay sir, thank you so much.
Thank you.